కార్లను బాడుగకు తీసుకుని పరారవుతున్న దొంగలను కారులో ఉన్న జీపీఎస్ ఆధారంగా పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. బాధితుల ఫిర్యాదుతో స్పందించిన పోలీసులు రంగంలోకి దిగారు. హైదరాబాద్లో జూమ్ యాప్ ద్వారా కారును బుక్ చేసుకుని వాటిని దొంగిలించి కంటైనర్లో చెన్నై వైపు తరలిస్తున్నారని గుర్తించారు. సమాచారం అందుకున్న ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ పోలీసుల బృందాన్ని సిద్ధం చేశారు. జీపీఎస్ సిగ్నల్ ఆధారంగా జరుగుమెల్లి మండలం బిట్రగుంట సమీపంలో జాతీయ రహదారిపై కార్లను దొంగతనంగా తీసుకుపోతున్న కంటైనర్ను గుర్తించి నిందితులను అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్ పోలీసులకు సమాచారం అందించారు.
ఫ్రెండ్ది కారు మిస్ అయింది హైదరాబాద్లో. జూమ్ యాప్ ద్వారా కార్ బుక్ చేసుకున్నారు. తీసుకొని 2 డేస్ అయింది. మూడో రోజు వచ్చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అన్నీ చేసుకున్నారు. కార్ తీరా చూసి ట్రాప్ GPS ద్వారా మేము పట్టుకున్నాం. ప్లేట్లను, నెంబర్ ప్లేట్లను మార్చేసి ఈ కంటైనర్లో తరలిస్తున్నారు చెన్నైకి. హైదరాబాదు గీతం హోండా షోరూమ్ కాడ నుంచి లోడ్ చేస్తున్నారన్నారు. అన్లోడు చెన్నై అంటున్నారు. మేము జీపీఆర్ఎస్ ఫాలో అవుతా వచ్చి ప్రకాశం జిల్లా.